Hi friends, welcome back to our channel baby honey vlogs. ఈరోజు వీడియో వచ్చేసి tomato char అండి. tomato rasam అని కూడా అంటారు. ఇది చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అన్నంలో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుందండి. ప్రాసెస్ ఏందో చూసేద్దాం పదండి. ముందుగా 4 టమాటాలను తీసుకున్నాను. ఇలా కట్ చేసుకోవాలండి. అన్ని టమాటాలను కట్ చేసి ఒక బౌల్లో వేసుకొని ఇక్కడ 3 మిర్చి వేసుకున్నానండి. ఒక కరివేపాకు రెమ్మ వేసుకున్నాను. ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలను వేసుకున్నాను. కొద్దిగా చింతపండు రసం వేసుకున్నాను. పులుపు ఎక్కువ కావాలని అనుకుంటే కొద్దిగా ఎక్కువే తీసుకోవచ్చు. టమాటాలు పుల్ల లేకపోతే నేను చూపిస్తున్న గ్లాస్తో వాటర్ పోసుకున్నాను. పోసుకొని స్టవ్ పైన పెట్టుకొని ఉడికించుకోవాలండి. నేను ఇక్కడ చూడండి, నేను ఎలా ఉడికించుకున్నానో అలా ఉడికించుకొని చల్లార్చుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత బాగా ఇలా మెత్తగా స్మాష్ చేస్తూ పిసుక్కోవాలండి రసంని. చూడండి, ఇక్కడ నేను వంపుకుంటున్నాను. ఇలా వంపుకోవాలండి. చూడండి, మళ్ళీ కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ పిసుక్కోవాలండి. ఇలా రసం వచ్చేంత వరకు టమాటాలు మెత్తగా స్మాష్ అయ్యేటట్టు మిక్సీలో వేయకూడదండి. ఇలా చేత్తోనే నలుపుకోవాలి. మిర్చీలు అనేవి మెత్తగా ఇలా అయ్యేటట్టు. ఇందులో మనం వెల్లుల్లి వేసాం కదండి, ఆ వెల్లుల్లిని తీసి మనం రసంలో వేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. వీటిని ఇలా నలుపుకొని ఈ రసంలో వేసుకోవాలండి. ఇలా వేసుకొని మీకు ఎంత రసం కావాలో అంత తీసుకోవాలి. మరి చిక్కగా ఉండకూడదు, మరి పల్సగా ఉండకూడదండి. ఇలా మీడియం లాగా ఉండాలండి. ఇందులో బాగా టమాటా ముక్కలు ఇవి రాకూడదండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కాస్తంత జీలకర్ర, ఆవాలు వేసుకొని కరివేపాకు వేసుకుంటున్నాను. ఇక్కడ నేను 4-5 రెమ్మలు. ఇది చిటపట్లాడిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇందులో 4-5 వెల్లుల్లి రెమ్మలను కచ్చాపిచ్చగా దంచి వేసుకుంటున్నాను. ఇందులోనే ఆనియన్ ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని బాగా వేగనీయాలి. ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత ఇందులో కాస్తంత పసుపు వేసుకొని వేయించుకోవాలండి. ఈ పసుపు వేగిన తర్వాత ఇవన్నీ బాగా వేగిన తర్వాత మనం ముందుగాల పక్కన పెట్టుకున్న టమాటా రసాన్ని ఇందులో వేసుకోవాలండి. చూడండి, ఇలా వేసి కలుపుకోవాలి. ఇందులో కరివేపాకు తొడిమెలతో సహా వేసుకోవాలండి. ఇలా రెమ్మలను వేసుకోవాలి. అంతలోపు మనం ఇక్కడ మెయిన్ ఇంగ్రీడియంట్ చేసుకుందాము. మరో స్టవ్ పైన ఇలా 1 టీ స్పూన్ నువ్వులను వేసి వేయించుకొని మిక్సీ చేసుకోవాలండి. ఇలా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. అంతలోపు టమాటా రసం ఉడుకుతూ ఉంటుందండి. ఇందులో రుచికి సరిపడినంత కారం వేసుకోవాలండి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి రుచికి సరిపడినంత.
వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇందులోనే జీలకర్ర ఎల్లిపాయ వేసుకొని ఇప్పుడు బాగా మసలించుకోవాలండి. కలుపుకొని చూడండి, ఒక 3 to 4 minutes మసలించుకోవాలండి. మీకు చిక్కగా అనిపిస్తే, పులుపు అనిపిస్తే టేస్ట్ చూసి కొన్ని వాటర్ వేసుకోవచ్చు. ఇలా మసలనివ్వాలండి. ఇలా బాగా మసిలేటప్పుడు చూడండి ఎలా మసులుతుందో. అలా మసిలేటప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న నువ్వుల పొడి, వేయించి పెట్టుకున్న నువ్వుల పొడి ఇందులో వేసుకోవాలండి. మరి ఎక్కువ కూడా వేసుకోవద్దు. 1.5 టీ స్పూన్ వేసుకొని కలుపుకొని ఒక 1 2 లేదా 3 మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. చిక్కపడద్దు బాగా. ఇలా పొంగునప్పుడు కరివేపాకు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. మీకు వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.